ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి తన మేమంతా సిద్ధం బస్సు యాత్ర మొదలుపెట్టారో, సిద్ధం సభ సభల్ని నిర్వహిస్తూ వాటి తర్వాత మేమంతా సిద్ధం బస్సు యాత్రని ఆయన స్టార్ట్ చేసి ఏపీ మొత్తం కూడా మ్యాక్సిమం ఏరియాస్ కవర్ చేయడానికి ఆయన ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగా చాలా చేరికలు వైసీపీలోకి చేరారు, చాలామంది వచ్చి జాయిన్ అయ్యారు అనేసి వైసీపీ పార్టీ చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే దాంతో పాటుగా మనకి దాంతో పాటుగా మరొక పక్క నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా ముఖ్యంగా చిత్తూరు జిల్లాని టార్గెట్ చేశారు. చంద్రబాబు నాయుడికి అడ్డాగా ఆయన యొక్క కంచుకోటగా ఉన్నటువంటి చిత్తూరు జిల్లాని గత ఎన్నికల్లో వైసీపీ చాలా వరకు స్మాష్ చేయగలిగింది. ఎందుకంటే కేవలం కుప్పం మాత్రమే గెలవగలిగారు గత ఎన్నికల్లో వీళ్ళు. అట్లాంటిది ఈసారి కూడా డెఫినెట్లీ దెబ్బ కొట్టాలి, జగన్మోహన్ రెడ్డికి ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ఎక్కువ సీట్లను గిఫ్ట్గా ఇవ్వాలి అని ఫిక్స్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబుకి అత్యంత అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని వైసీపీలోకి తీసుకురావడంలో సక్సెస్ అవుతున్నారు. తెలుగుదేశం పార్టీకి ఎన్నికల సమయంలో చంద్రబాబు సొంత జిల్లా చిత్తూరులోనే షాక్ తగిలింది. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సోదరుడు శ్రీనాథ్ రెడ్డి దంపతులు వైసీపీలో చేరనున్నారు. శ్రీనాథ్ రెడ్డి ఇంటికి స్వయంగా వెళ్లిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీలోకి ఆహ్వానించారు. ఈ నెల ఇరవై ఐదున జగన్ సమక్షంలో త్వరలోనే శ్రీనాథ్ రెడ్డి దంపతులు వైసీపీలో చేరనున్నారు. గత ఎన్నికల్లో మంత్రి పెద్దిరెడ్డి మీద tdp నుంచి శ్రీనాథ్ రెడ్డి భార్య అనీషారెడ్డి పోటీ చేశారు. వైసీపీలోకి ఎంట్రీ తర్వాత ఆమెను tdp పుంగనూరు ఇన్ఛార్జ్ బాధ్యత నుంచి తప్పించారు. దీంతో అప్పటి నుంచి tdp కార్యక్రమాలకు శ్రీనాథ్ రెడ్డి, అనీషారెడ్డి దూరంగా ఉంటున్నారు. అమర్నాథ్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత tdp లో చేరి మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయారు. అదే ఎన్నికల్లో పెద్దిరెడ్డి మీద పుంగనూరు నుంచి పోటీ చేసిన అనీషారెడ్డి అరవై మూడు వేల ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో పెద్దిరెడ్డికి నలభై రెండు వేల ఓట్లు వచ్చాయి. అంటే నలభై రెండు వేల మెజారిటీ వచ్చింది. ఈ ఎన్నికల్లో tdp నుంచి పుంగనూరు అభ్యర్థిగా చల్లా రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్నారు. మారుతున్న లెక్కలు పెద్దిరెడ్డిని దెబ్బతీయాలని చంద్రబాబు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సమయంలో పెద్దిరెడ్డి నియోజకవర్గంలోని tdp ముఖ్య నేతలను వైసీపీలోకి ఆహ్వానిస్తున్నారు. పులివెందుల్లో జరిగే జగన్ సభలో వీరిద్దరూ వైసీపీ కండువా కప్పుకునేందుకు ముహూర్తం ఖరారైంది. అమర్నాథ్ రెడ్డి చిత్తూరు tdp కీలకంగా మారింది. ఇప్పుడు ఆయనకు షాక్ ఇస్తూ ఆయన తమ్ముడు మరదలు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. సో చిత్తూరు జిల్లాని ఎట్లాగైనా సరే తెలుగుదేశం స్మాష్ చేయాలి, కుప్పం అయినా సరే గెలవాలి అనేసి చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది వైసీపీ పార్టీ. సో మీరు చెప్పండి, చాలామంది రేస్ సర్వే కూడా కుప్పం కూడా ఓడిపోతారు చంద్రబాబు అనేసి రేస్ సర్వే లాంటి వాళ్ళు కూడా సర్వేలు ఇచ్చారు. సో ఈ సర్వేలు వదిలేద్దాం, ఎవరైనా పార్టీలో జాయిన్ అవ్వండి ఏమైనా, కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు? ఎందుకంటే ఈ వీడియో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చూస్తారు, మిథున్ రెడ్డి చూస్తారు, చాలామంది చూస్తారు. కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారో వారికి స్పష్టంగా తెలియజేసేలా చేయండి. చిత్తూరు అట్లా కుప్పం ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు ఎవరికి ఓట్లు అయిపోతున్నారు? తెలుగు వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయొచ్చు, బట్ అక్కడ వాళ్ళు ఎవరికి ఓటు అయిపోతున్నారో మీరు గెస్ చేసి చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. ఏ ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు ఎవరికి ఓటు అయిపోతున్నారు అనేది ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి మీకున్నటువంటి ఆలోచన ప్రకారం కంపల్సరీ కామెంట్ చేయండి. మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానాన్ని ఉపయోగించి డెఫినెట్లీ కామెంట్ చేయండి.